వికారాబాద్ జిల్లాకు మొదటి స్థానం తీసుకురావాలని నేషనల్ లెవెల్ సైన్స్ ఫేర్లో పాల్గొంటున్న విద్యార్థులకు వికారాబాద్ జిల్లా ఎస్పీ కోటిరెడ్డి అభినందించారు. అక్షర కాన్సెప్ట్ పాఠశాల తాండూరు విద్యార్థులు సైన్స్ ఫేర్లో రాష్ట్ర, సౌత్ ఇండియన్ స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనబర్చి నేషనల్ స్థాయి పోటీలకు వెళ్తున్న విద్యార్థులను వికారాబాద్ జిల్లా ఎస్పీ కోటిరెడ్డి అభినందించారు. ఈ సందర్భంగా ఎస్పీ కోటిరెడ్డి మాట్లాడుతూ, ఉపాధ్యాయుల ప్రేరణతో విద్యార్థులు చేసిన మొబైల్ మైక్రోస్కోప్ జాతీయ స్థాయిలో ఎంపికవ్వడం హర్షణీయమన్నారు. విద్యా వ్యవస్థలో ఆదర్శంగా నిలిచిన విద్యార్థిని వర్ష, అనిరుద్, సందీప్లను అభినందించారు. వికారాబాద్కు మొదటి స్థానం తీసుకురావాలని ఆకాంక్షించారు. అక్షర కాన్సెప్ట్ పాఠశాల విద్యార్థుల ప్రతిభ చిన్ననాటి నుంచే మైక్రోస్కోప్ ద్వారా ఫోటోలు, వీడియోలు తీయడం, చేసిన ప్రయోగాలు జిల్లా, రాష్ట్ర స్థాయిలో బహుమతులు రావడం, జాతీయ స్థాయిలో కూడా ప్రత్యేక గుర్తింపు పొందాలని విద్యార్థులకు ఎస్పీ సూచించారు.
చెప్పండి.
తాండూరు అక్షర స్కూల్ సంబంధించి అక్కడ మేనేజ్మెంటు, స్టాఫ్ వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్స్పిరేషన్ తోటి స్టూడెంట్స్, ముగ్గురు స్టూడెంట్స్ వర్ష, సందీప్ అండ్ అనిల్, ఈ ముగ్గురు కూడా ఇక్కడ డిస్టిక్ లెవెల్, స్టేట్ లెవెల్ ఇక్కడ సక్సెస్ కంప్లీట్ చేసుకొని, సౌత్ ఇండియాలో కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని నేషనల్ లెవెల్కి సెలెక్ట్ కావడం అనేది మన వికారాబాద్ జిల్లాకి అది గుడ్ అచీవ్మెంట్. మన జిల్లా ఎడ్యుకేషన్ వ్యవస్థకు కూడా ఒక మంచి వాళ్ళు ఆదర్శంగా నిలిచారు. ఈరోజు నేషనల్ లెవెల్లో సెలెక్ట్ కావడమే ఆ, గొప్ప విషయము. మేము కూడా ఆశీర్వదిస్తున్నాం వాళ్ళని, అక్కడ కూడా సక్సెస్ కావాలని చెప్పేసి వాళ్ళ యొక్క టీచర్స్ని, ఈ స్టూడెంట్స్ని కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. Thank you.